నమస్తే, welcome to our channel. Andhra Pradesh ప్రభుత్వం ఎప్పుడైతే గూగుల్ డేటా సెంటర్తో ఎంఓయూ కుదుర్చుకుందో అప్పటి నుంచి కూడా వైసీపీ తీవ్ర ఎత్తున విమర్శలు చేస్తుంది. మరి ఈ గూగుల్ డేటా సెంటర్కి విద్యుత్ ఎక్కువ కావాలి, నీరు ఎక్కువ కావాలి అంటూ దుష్ప్రచారానికి తెరలేపుతుందని చెప్పి కొందరైతే విశ్లేషిస్తున్నారు. మరి ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గూగుల్ డేటా సెంటర్తో ఎంఓయూ కుదుర్చుకుంది సార్. మరి అటు రాష్ట్రమే కాదు విదేశాలన్నీ కూడా భారతదేశం వైపు చూసేలాగా ఏ ఏ రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చేలాగా ముందుకు అడుగులేస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే. మరి ఎప్పుడైతే గూగుల్ డేటా సెంటర్తో ఎంఓయూ కుదుర్చుకుందో అప్పటి నుంచి కూడా వైసీపీ మరో కొత్త నాటకానికి తెరలేపింది అనుకోవచ్చు సార్. నీళ్ళు ఎక్కువ కావాలి, విద్యుత్ ఎక్కువ కావాలి, ఇది ఒక డేంజర్ బెల్, ఉద్యోగాలు రావడమేమో కానీ ఇది ఒక డేంజర్ బెల్ అంటూ వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారంలో నిజముందంటారా?
వాళ్ళ మొహం వాళ్ళకేం తెలీదు. యాక్చువల్గా గూగుల్ డేటా సెంటర్ అంటే ఏంటో వాళ్ళకి ఐడియా కూడా ఉండదు, వాళ్ళకి క్లూ కూడా లేదు. అందుకనే చాలా ఈ పిచ్చి పిచ్చి విమర్శలన్నీ చేస్తున్నారు. వాళ్ళు చేస్తున్న విమర్శలు వాళ్ళ కుళ్ళుమోతుతనానికి నిదర్శనంగా ఉన్నాయి తప్ప వాళ్ళు ఏ డేటా సెంటర్ ఎట్లా ఉంటుంది, దానికి కావాల్సిందేంటి, దానికి అవసరమైన సౌకర్యాలని రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా సమకూరుస్తున్నది అన్న బేసిక్ డీటెయిల్స్ కూడా వాళ్ళకి తెలియవు. వాళ్ళకి ఎంతసేపటికి ఏంటి అంటే కడుపు మంట, చంద్రబాబు నాయుడు మీద, nara lokesh మీద కడుపు మంట తప్ప ఏం అసలు వాళ్ళకి వేరే ఉద్దేశం వాళ్ళకి ఇంకేం ఉండదు. వాళ్ళకి రాష్ట్ర ప్రయోజనాలతో వాళ్ళకి సంబంధం ఉండదు. మొత్తం దేశం మొత్తంలో $15 బిలియన్ FDI అంటే ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్. అసలు $15 billion foreign direct investment రావటం అనేది భారతదేశంలో ఇప్పటివరకు ఎక్కడ జరగల. ముందు $10 బిలియన్ అని చెప్పి గూగుల్ అనౌన్స్ చేసింది. $10 బిలియన్ అంటే దాదాపుగా 85,000 కోట్లు, 85-90 వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతాము అని చెప్పి గూగుల్ అనౌన్స్ చేసింది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, IT and HRD మంత్రి nara lokesh కానీ వీళ్ళు ప్రజెంట్ చేస్తున్న విధానం, ఆంధ్రప్రదేశ్కు ఉన్న అడ్వాంటేజెస్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం అందిస్తున్న సహకారం, ఇవన్నీ చూసిన తర్వాత నో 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 10 బిలియన్ కాదు, మేము $15 బిలియన్ మేము పెడతామని చెప్పి వాలంటరీగా వాళ్ళే వచ్చేసారు. అంటే highest FDI in Indian history. ఏ రాష్ట్రానికి కూడా ఇంత ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ రాలేదు. మనకి ఎంత గర్వకారణం.
ఇప్పుడు $15 బిలియన్ అమెరికన్ డాలర్స్ని అక్కడ ఖర్చు పెట్టే పరిస్థితి ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఎంత లాభం వస్తుందో మీరు ఆలోచించండి. మరి ఇంత లాభం వచ్చే ప్రాజెక్టు వస్తే మరి జగన్మోహన్ రెడ్డికి కడుపు మనదా? దాదాపుగా అంటే ఇంకొక 2 లక్షల మందికి ఇందులో జాబ్స్ వస్తాయి. ఆ జాబులు కూడా ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన వాలంటీర్ ఉద్యోగాలు కాదు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఈ మందు షాపుల్లో పనిచేసే జాబులు కాదు ఇవి. వాలంటీర్లకు ఎంత ఇచ్చాడు? నెలకు 5,000 ఇచ్చాడు. మందు షాపులో పనిచేసేవాడికి ఎంత ఇచ్చాడు? నెలకు 15,000 ఇచ్చాడు. అటువంటి ఉద్యోగాలు కాదు సుమా. నీకు మందు షాపులో పనిచేసేవాడికి 15,000 ఇచ్చి వాలంటీర్కి 5,000 ఇచ్చినప్పుడే ఈ జగన్మోహన్ రెడ్డి తెలివితేటలు అర్థమైనాయి. ఎవరు ఇంపార్టెంటు? వాలంటీర్ ఇంపార్టెంటా? మందు షాపులో పనిచేసేవాడు ఇంపార్టెంటా? ఇంపార్టెంట్ వాడికి ఎక్కువ జీతం ఇస్తావా? అన్ఇంపార్టెంట్ వాడికి ఎక్కువ జీతం ఇస్తావా? నీకు అసలు ఏ ప్రయారిటీనే నీకు తెలియదు. మందు షాపులో పనిచేసేవాడికి అంత ఇచ్చి వాలంటీర్కి 5,000 ఎందుకు ఇచ్చాడో తెలుసా? మందు షాపులో పనిచేసేవాడు జగన్మోహన్ రెడ్డికి డైరెక్ట్గా పనిచేసి పెడుతున్నాడు. అంటే క్యాష్ కలెక్షన్ చేసి అది మళ్ళీ రిటర్న్ ఇవ్వాలి కదా. వాలంటీర్ అనేవాడు పార్టీ కోసం పనిచేస్తున్నాడు, వైసీపీ పార్టీ కోసం పనిచేసే బ్యాచ్ ఇది. ఈ వాలంటీర్కి సైడ్ ఇన్కమ్ ఉంటుంది, అందుకని చెప్పి 5,000. అంటే ఎంత క్రూరంగా ఆలోచించే ఒక ముఖ్యమంత్రిని ఆంధ్రప్రదేశ్ చూసిందో మనం అర్థం చేసుకోవటానికి నేను ఇది చెప్తూ ఉన్నా. ఈ రోజున గూగుల్ డేటా సెంటర్లో నీకు 2 లక్షల ఉద్యోగాలు వస్తాయి. 2 లక్షల మంది ఒక్కొక్కళ్ళకి సంవత్సరానికి 25-30 లక్షల ప్యాకేజీతోటి దిగుతారు. అంటే నెలకి 2-2.5 లక్షలు, 3 లక్షలు శాలరీ. ఆ శాలరీ తోటి 2 లక్షల మంది విశాఖపట్నంలో ఉద్యోగం చేస్తూ ఉంటే మీకు పరిస్థితి ఎట్లా ఉంటుందో ఊహించుకోండి. వీళ్ళందరూ ఇదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం పన్ను రాయితీలు ఇస్తూ ఉన్నది గూగుల్ డేటా సెంటర్కి. ఈ పన్ను రాయితీలు ఇచ్చిన తర్వాత కూడా గూగుల్ డేటా సెంటర్ ఒక్కదాని వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి 10,000 కోట్ల రూపాయల ఇన్కమ్ కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది. గూగుల్ డేటా సెంటర్కి అనుబంధంగా ఏర్పడే పరిశ్రమలతోటి అదనంగా ఇంకొక 23,000 కోట్ల రూపాయల ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది. మీరు ఆలోచించండి, 23,000 కోట్ల రూపాయల ఆదాయం వచ్చే డేటా సెంటర్ని పట్టుకొని ఈ వైసీపీ గ్యాంగ్ చేస్తున్న ప్రచారం, మరి ఇంకా వాళ్ళ కడుపు మంట అందులో కూడా రిఫ్లెక్ట్ అవుతూ ఉన్నది. ఎందుకు ఈ విషం చల్లటం? ఎందుకు? మీకు గూగుల్ డేటా సెంటర్కి కూలింగ్ సిస్టమ్కి వాటర్ ఎక్కువ కావాల్సి వస్తుంది. అందుకనే వాళ్ళు సముద్ర తీరంలో పెట్టుకున్నారు. సీ వాటర్ని వాడుకుంటారు కూలింగ్ దానికోసం అని చెప్పి సముద్ర జలాల్ని వాడుకుంటారు. కూల్ చేసిన తర్వాత మళ్ళీ సముద్రంలోకి నీళ్ళు వెళ్ళిపోతాయి. పర్యావరణానికి ఏ విధమైన నష్టం లేదు. అక్కడి నుంచి సబ్సీ కేబుల్స్ ఉంటాయి. సబ్సీ కేబుల్స్ మొత్తం దాదాపుగా అక్కడి నుంచి విశాఖపట్నం నుంచి 30-40 దేశాలకు వెళ్తాయి. 30-40 దేశాలకు వెళ్తాయి. మనకు ఆల్రెడీ సబ్సీ కేబుల్స్ చెన్నైలో ఉన్నాయి, బాంబేలో ఉన్నాయి. వాటికన్నా పెద్దది ఇది. వాటికన్నా పెద్ద సెంటర్ ఇక్కడ మనకి విశాఖపట్నంలో వస్తున్నది. ఈ సబ్సీ కేబుల్స్ ద్వారా మనం దాదాపు 30 నుంచి 40 దేశాలకి మనం కనెక్ట్ అవుతాం. గూగుల్ డేటా సెంటరు అంత కీలకమైనది, అంత ఏఐ టెక్నాలజీ. ఇప్పటి వరకు మనం ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చూసాం. ఇప్పుడు మనకి ఏమొస్తున్నది? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఎక్కువ వస్తున్నది. ఈ రోజున ఆర్టిఫిషియల్ మామూలుగా ముందర అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అది ఇంత పెరుగుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. పెద్ద పెద్ద టెక్నాలజీ ఎక్స్పర్ట్సే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే. ఇది ఊరికే ఒక సబ్స్టిట్యూట్ లాగా ఉంటుంది అనుకున్నారు. కానీ ఈ రోజున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అది మొత్తం ఇంపార్టెన్స్ గెయిన్ చేసి ప్రైమ్ ఏరియాలోకి వచ్చింది. అదే కోర్ ఏరియా అయిపోయింది. అంటే ఐటీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రీప్లేస్ చేస్తూ ఉన్నది. IT నుంచి అడ్వాన్స్డ్ టెక్నాలజీ అయిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు రీప్లేస్ చేస్తూ ఉన్నది. అన్ని చోట్ల అన్ని వ్యవస్థల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తున్నది. అటువంటి కీలకమైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటరు విశాఖపట్నం నుంచి ఆపరేట్ అవుతూ ఉంటే అది ఎంత గర్వకారణం, ప్రతి ఆంధ్రుడికి ఎంత గర్వకారణం. అటువంటి దాని మీద వాటర్ ఎక్కువ వాడతారండి. వాటర్ ఎక్కువ వాడతారు. ఎందుకు వాడతారు? సముద్ర జలాలు వాడతారు కూలింగ్ ఎఫెక్ట్ కోసం. మీకు ఏదైనా సరే డ్రింకింగ్ వాటర్ ఆంధ్రప్రదేశ్ ఇవ్వాల్సిందే, అక్కడ ఉన్న ఎంప్లాయీస్కి ఇవ్వరు. అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి చేసినట్టు చేస్తారా? జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఏం చేశాడో తెలుసా? ఎయిమ్స్ అని పెట్టారు.
ప్రెస్టీజియస్ మెడికల్ ఇన్స్టిట్యూట్ కదా ఎయిమ్స్. మంగళగిరిలో ఎయిమ్స్ తీసుకొచ్చారు. విభజన చట్టంలో ఎయిమ్స్ ఒకటి ఇస్తాము రాష్ట్రం విడిపోయిన తర్వాత అని కేంద్రం ప్రామిస్ చేస్తే ఆ ప్రామిస్ని పట్టుకొని చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి మంగళగిరిలో ఎయిమ్స్ పెట్టాడు. ఎయిమ్స్ పెట్టించిన తర్వాత గవర్నమెంట్ మారింది, జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. ఎయిమ్స్కి నీళ్లు బంద్ చేశాడు, నీళ్ళు ఇవ్వాల. అక్కడ వేస్తే పైపులు బద్దలు కొట్టాడు. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక విజయవాడ నుంచి ట్యాంకర్లతోటి నీళ్లు తెప్పించి పోయించుకొని కాలం గడపాల్సిన పరిస్థితి వచ్చింది. అంతమంది రోగులు ఉంటారు, అంతమంది డాక్టర్లు వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు, medical staff, paramedical staff, teaching staff, students.
Colleges గురించి ఎందుకని అంత?
అదే చెప్తున్నా, ఇంతమంది అక్కడ పనిచేస్తుంటే అందులోనూ ఎయిమ్స్ లాంటి ప్రతిష్టాత్మక సంస్థకి నీళ్ళు ఇవ్వడం చేతకాని ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున గూగుల్ డేటా సెంటర్ నీళ్ల గురించి మాట్లాడుతున్నాడు. ఆ తర్వాత ఎప్పుడైతే గవర్నమెంట్ మారిందో వెంటనే చంద్రబాబు నాయుడు దగ్గరికి వాళ్ళు వచ్చారు. అయ్యా, ఆ నరకాసురుడు మాకు నీళ్లు కూడా ఇవ్వలేదు, మరి మీరన్నా చేస్తారా అంటే, అయ్యో ఇంకేంటి ఇంకా నీళ్లు లేకపోవడం ఏంటి అని చెప్పి ఇమ్మీడియట్గా ఆత్మకూరు రిజర్వాయర్ నుంచి పైప్ లైన్ వేయించేసి ఆల్రెడీ వేయించేశారు. మొత్తం 6 మంత్స్లోనో 7 మంత్స్లోనో కంప్లీట్ అయిపోయింది. మీకు ఆ రిజర్వాయరు ఎప్పుడైనా మీకు నీళ్లు రావేమో, ఎండిపోతుందేమో అన్న ఉద్దేశంతో గుంటూరు కెనాల్ తీసుకొచ్చి దాన్ని కలిపేశారు. ఇంకా అక్కడ అది ఇంక ఎండిపోయే సమస్య లేదు. అక్కడి నుంచి వాటర్ కంటిన్యూస్గా పైప్ లైన్ వేసి తీసుకొచ్చి ఎయిమ్స్లో ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు వాళ్ళకి నెలకి 2 కోట్ల రూపాయలు మిగులుతున్నాయి ఎయిమ్స్కి. రోగులకి కావలసినంత వాటర్ వస్తూ ఉన్నది. అక్కడ స్టాఫ్ చక్కగా వాటర్ తాగుతూ ఉన్నారు. అటువంటి అంటే ఇంత కిరాతకం చేసిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజున వచ్చి విశాఖపట్నం ప్రజల్ని రెచ్చగొట్టడానికి మీకు నీళ్ళు రావాలి, ఖచ్చితంగా వస్తాయి 100%. చంద్రబాబు నాయుడు అట్లా చేయడు, నీళ్లు ఇచ్చేవాడే తప్ప నీళ్లు కడి చేసేవాడు కాదు. ఇంకొకటి, ఈ గూగుల్ డేటా సెంటర్కి కరెంటు ఎక్కువ ఖర్చు అయిపోతుంది, మీకు కట్ చేసి వాళ్ళకి ఇస్తారని చెప్పి ఈ పనికిమాలిన బ్యాచ్ అంతా కూడా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. వాస్తవంగా కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి వాడైతే యూనిట్ 19 రూపాయలకో 20 రూపాయలకో కొని అందులో సగం దోచుకొని గూగుల్ డేటా సెంటర్కి కరెంట్ ఇచ్చేవాడు. కానీ చంద్రబాబు నాయుడు చేసిన పని ఏంటో తెలుసా? గూగుల్ డేటా సెంటర్ వాళ్ళకి క్యాప్టివ్ పవర్ జనరేషన్ యూనిట్కి అనుమతి ఇచ్చేశారు. అంటే వాళ్ళ కరెంటును వాళ్లే ఉత్పత్తి చేసుకుంటారు. అది కూడా విండ్ పవరు, సోలార్ పవర్, ఈ రెండు విధానాలు, అంటే పవన విద్యుత్తు, గాలి ద్వారా వచ్చే విద్యుత్తుని ఉత్పత్తి చేసుకోవాలి, సూర్యరశ్మి ద్వారా వచ్చే విద్యుత్తుని ఉత్పత్తి చేసుకోవాలి. అంటే గ్రీన్ ఎనర్జీని డెవలప్ చేసుకోవాలి. గ్రీన్ ఎనర్జీలో క్యాప్టివ్ పవర్ యూనిట్ ఇవ్వటం అనేది ఫస్ట్ టైం ఇన్ ఇండియా. అటువంటి ప్రయోగాలు చేస్తున్నారు. మొత్తం వీళ్ళది ఈ క్యాప్టివ్ పవర్ యూనిట్లో కరెంటు వాళ్లే, అంటే ప్రకృతి సిద్ధంగా వచ్చే కరెంటుని జనరేట్ చేసుకోవటం వల్ల సముద్ర తీరంలో ఉంటారు కాబట్టి పర్యావరణానికి ఎటువంటి విఘాతం కలగదు. పైగా వాళ్ళకి మేలు జరుగుతుంది, పర్యావరణానికి మేలు. ఇందాక చెప్పాను కదా నేను, వాటర్ మళ్ళీ సీలో తీసుకొని సీలోనే వదులుతారు, సబ్సీ లెవెల్ కేబుల్స్ వేస్తారు, ఎక్కడా డిస్టర్బెన్స్ ఉండదు. మీకు పవర్ జనరేషను మీకు సహజ వనరుల నుంచి తీసుకుంటారు, ఎవరికీ ఇబ్బంది ఉండదు. ఇటువంటి అరేంజ్మెంట్లు చేసి డేటా సెంటర్ని అక్కడ పెడుతూ ఉన్నారు. డేటా సెంటర్ వ్యవస్థ భారీ ఎత్తున పెరగాల్సిన అవసరం ఇప్పుడు భారతదేశం మొత్తం ఉన్నది. అమెరికాలో ఒక్క సిలికాన్ వ్యాలీ ఆ ఏరియాలోనే 5,000 డేటా సెంటర్లు ఉంటాయి. హైదరాబాదులో 5 డేటా సెంటర్లు ఉన్నాయి. అంటే మనం, అంటే ఉదాహరణ చెప్తున్నా, మనం డేటా సెంటర్లని ఎంత పెంచుకోవాలి, అటువంటిది గిగాబైట్ అంత అంత ఎక్స్పాండబుల్ డేటా ఉన్న ఒక డేటా సెంటర్ మనకు వస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంత గర్వంతో తలెత్తుకోవాలి, భారతదేశం మొత్తం ఎంత ఆనందపడుతున్నది ఈ రోజున. ఇంత పెద్ద ఎత్తున FDI మన దేశానికి వచ్చింది అని చెప్పి మన రాష్ట్రానికి సంబంధించని వ్యక్తులు కూడా ఆనందపడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఏమి కర్మయా ఆంధ్రప్రదేశ్కి, నువ్వు వచ్చి ఇటువంటి తప్పుడు వార్తల్ని ప్రచారం చేస్తూ ఉన్నావు, తప్పుడు ఒక అపోహలు సృష్టించి నువ్వు ప్రజల్ని రెచ్చగొడదామని చూస్తున్నావు కదా జగన్మోహన్ రెడ్డి, నీలాంటి వాడు ఆంధ్రప్రదేశ్కి అవసరమా?
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.